రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 60వ డివిజన్లలో వచ్చే కార్పొరేషన్ ఎన్నికల నాటికి సిపిఐ పార్టీని బలోపేతం చేసేలా ఐక్యంగా కృషి చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి సదానందం సూచించారు. రామగుండం 41వ డివిజన్ నుండి కార్పొరేటర్గా విజయం సాధించిన సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు మార్కపురి సూర్యను అభినందిస్తూ బుధవారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా స్థానిక భాస్కరరావు భవన్లో ఏర్పాటు చేసిన అభినందన సభకు సిపిఐ జిల్లా కార్యదర్శి సదానందం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, గ్రామ పంచాయతీ నుండి నగరపాలక సంస్థ వరకు ఎదిగిన రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అధికారంతో సంబంధం లేకుండా సిపిఐ పార్టీ ప్రజా సంఘాలతో కలిసి ప్రజా సమస్యలపై నిత్యం పోరాడుతూ వస్తుందని అన్నారు. ఇటీవల జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో సిపిఐ పార్టీ నుంచి నలుగురు అభ్యర్థులను బరిలో నిలపగా 41వ డివిజన్ నుండి మాజీ మేయర్ పైన సూర్య విజయం సాధించడం గర్వకారణమని పేర్కొన్నారు. కేవలం 41వ డివిజన్కు మాత్రమే పరిమితం కాకుండా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అన్ని డివిజన్లలోని ప్రజా సమస్యలను కౌన్సిల్లో వినిపించే విధంగా సూర్య ముందుకు సాగాలని సూచించారు. అనంతరం సిపిఐ కార్పొరేటర్ సూర్య మాట్లాడుతూ, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అన్ని డివిజన్లలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులు పాలకపక్షం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా కృషి చేస్తారని చెప్పారు. అనంతరం సిపిఐ నాయకులు మార్కపురి సూర్యను పూలమాలలు శాలువాలతో ఘనంగా సన్మానించారు. తాళ్లపల్లి మల్లయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ ఏఐటియుసి నాయకులు నారాయణ, మోహన్, గౌతమ్ గోవర్ధన్, కవ్వంపల్లి స్వామి, ఎంఏ గౌస్, తొడుపునూరి రమేష్ కుమార్తో సిపిఐ ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వేదికపై రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు నాయకులు ఓన్లీ అభినందన సభ గురించి మనిషికి 2 నిమిషాలు 3 నిమిషాలు మాట్లాడితే తొందరగా వచ్చిపోయే పరిస్థితి కాబట్టి ఇప్పుడు మన
అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి పెద్దలు, ప్రియమైన కామ్రేడ్స్, ఎల్బీ నగర్లో లాల్ బహదూర్ నగర్ అంటేనే లాల్గా ఉన్న ఏరియా. గతంలో తిరుపతన్న కౌన్సిలర్ వార్డు ఉన్నప్పుడు 19వ వార్డు నుండి తను కౌన్సిలర్గా గెలుపొందడం జరిగింది. అప్పుడు కూడా అందరం కూడా ఆ స్థానాన్ని నిలబెట్టడం, మరి అక్కడ తిరుపతన్న గెలుపొందడం. ఇప్పటి వరకు కూడా మున్సిపల్లో అడుగుపెట్టని మన పార్టీ ఈరోజు సూర్య గెలుపొందడం పార్టీకి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలకు గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అనేకమైనటువంటి లాల్ బహదూర్ నగర్ శాఖలో ప్రతి ఇంటి కూడా కామ్రేడ్ తిరుపతన్న సేవలు అందించడం అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎన్నటికీ కూడా మర్చిపోలేరు.
భారత కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండా వర్ధిల్లాలి, ఎర్ర జెండా.
జరిగిన అంటే 11వ తేదీన జరిగినటువంటి రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో సిపిఐ పార్టీ నుంచి, అంటే ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగానే, రాష్ట్రంలో కూడా ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా కొంతమంది బీఆర్ఎస్తో కాంగ్రెస్తో పెట్టుకున్నా మన రామగుండం ఇక్కడ మాత్రం సూర్య సిపిఐ తరఫున ఒంటరిగా బరిలో దిగి అఖండ విజయం సాధించినటువంటి తమ్ముడు సూర్య గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఎందుకంటే ఎల్బీ నగర్ 41వ డివిజన్ గెలుపు ప్రజల గెలుపు. ఎల్బీ నగర్లో వాళ్ళ ప్రజలందరూ కూడా, వాళ్ళ నాన్న కూడా గతంలో సిపిఐ కౌన్సిల్గా పనిచేశారు, కౌన్సిలర్గా. అదే ప్రేమ అభిమానం సిపిఐ పార్టీ కూడా బలంగా ఉంది అక్కడ. నేను కూడా మన సూర్య గెలిచిన తర్వాత నేను కూడా ర్యాలీలో పాల్గొన్నా. చాలా మంది నాతో మాట్లాడారు. వాళ్ళ నాన్న ఏదైతే ఇంతకుముందు కౌన్సిలర్గా పనిచేశారో దాన్ని పుణికిపుచ్చుకొని ఇవాళ ఎల్బీ నగర్లో ఎర్ర జెండా పాతిన మన సూర్యను ప్రత్యేకమైనటువంటి అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా కష్టపడ్డారు. నేను చూశా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య, వాళ్ళ తమ్ముళ్ళు చాలా కష్టపడి ఆ డివిజన్లో ఇంటింటికి తిరిగి ఒక మంచి సభ పెట్టి మన రాష్ట్ర నాయకత్వాన్ని పిలిపించి ఆ ఓటర్లందరికీ ఈసారి ఖచ్చితంగా కమ్యూనిస్టు పార్టీని గెలిపించండి, కమ్యూనిస్టు పార్టీ గెలిస్తే మీ వార్డు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రజలకు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఖచ్చితంగా చెప్పారు, వాళ్ళ నాన్న గతంలో ఇక్కడ పనిచేశాడు కాబట్టి ఖచ్చితంగా మళ్ళా వారసులు మేము గెలిపిస్తామనేటువంటి దాన్ని తీసుకొని వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసి వాళ్ళు ఇవాళ గెలిపించారు. ఈ గెలుపు ఇవాళ కమ్యూనిస్టు పార్టీ కాదు, ఎల్బీ నగర్ ప్రతి ప్రజలది, ప్రతి ఓటర్కు ఇది అంకితం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రతి సమావేశాల్లో మన పార్టీకి సంబంధించినటువంటి గొప్పతనం, మన పార్టీ విషయాలు మనం ఎప్పుడూ చర్చించుకుంటూ ఉంటాం. ప్రస్తుతం భారత కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థిగా, కార్పొరేటర్గా ఎల్బీ నగర్లోనే గెలిచిన తర్వాత నా ముందు రెండు కర్తవ్యాలు ఉన్నాయి. ఒకటి, నా ద్వారా రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి 60 డివిజన్లలో ప్రజా సమస్యలపై గలమెత్తి పార్టీ నిర్మాణాన్ని పెంచడం. రెండవది, నా డివిజన్ను అభివృద్ధి చేసి నా డివిజన్ రోల్ మోడల్గా చూపించి రేపు పొద్దున కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి నామినేషన్ ఇస్తే, అరే ఈ అభ్యర్థిని మనం గెలిపించుకుంటే 41వ డివిజన్ ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో మన డివిజన్ కూడా అట్లా అభివృద్ధి చెందుతుందేమో, వీడిచ్చే 1000 2000 ఆశపడకుండా కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తను హక్కున చేర్చుకుంటే మన డివిజన్ బాగుపడుతుంది, మన దగ్గర ఉన్న నలుగురు పోరాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, మన డివిజన్కు అన్ని వసతుల కోసం వాళ్ళు కొట్లాడతారు, పైరవీలకు ఇంకో పంచాయతీలకు పోకుండా డివిజన్లో ఉన్నటువంటి ప్రజలను కంటికి పాపలా కాపాడుకుంటారు అని చెప్పి ప్రజలకు తెలియాలంటే నేను నా డివిజన్ మీద ఫోకస్ చేయాలి. ఈ రెండు కర్తవ్యాలు నా ముందున్నాయి. నాకు సాధ్యమైనంత వరకు నా శక్తికి మించి 60 డివిజన్లలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటంతో పాటు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పుడు నాయకత్వంలోకి వచ్చిన పాలకవర్గం అవినీతి చేయాలంటే నిద్రలో కూడా కమ్యూనిస్టు పార్టీ గుర్తుకొచ్చే విధంగా, అవినీతి చేయాలంటే నిద్రలో కూడా కమ్యూనిస్టు పార్టీ జెండా వాళ్ళ గుర్తుకొచ్చే విధంగా పోరాటాన్ని నిర్మిస్తాం. కమ్యూనిస్టు పార్టీ నిర్మాణాన్ని పెంచుతాం. సేమ్ టైంలో కార్పొరేషన్లో 41వ డివిజన్ను రోల్ మోడల్ డివిజన్గా మార్చి రేపు పొద్దున ఒక్కడిగా ఉన్న నేను 10 మంది కార్పొరేటర్లను తీసుకుని నగరపాలక సంస్థలో అడుగుపెట్టే విధంగా కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలుగా, ప్రజా సంఘాలుగా ఐకమత్యంగా పాటుపడదాం. గతంలో జరిగిన దాన్ని పక్కన పెట్టి రేపు జరగబోయేటటువంటి పార్టీ సమావేశాలు కానీ నిర్ణయాలు కానీ ఎన్నికలే ప్రామాణికంగా మనం నిర్మాణం చేసుకోవాలి. ఏ ప్రజా సంఘ కార్యకర్త ఎక్కడున్నా ఆయనను తీసుకొచ్చి ఆ శాఖ కార్యదర్శికి అప్పచెప్పాలి. ఎవరికి వాళ్ళన్న చందంగా కాకుండా ఉన్నటువంటి నాయకత్వం అంతా శాఖ కార్యదర్శి గొడుగు కింద పనిచేస్తేనే ఆ కార్యదర్శి అక్కడ స్ట్రాంగ్గా ఉంటాడు. రేపు పొద్దున ఎన్నికల్లో ఆయనకు బలం ఉంటుంది, గెలిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ పద్ధతిలో మనం చేద్దామని చెప్పి మీ అందరికీ ఈ సన్మానానికి నన్ను ఆహ్వానించి సన్మానించిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.